Welcome to T ten. నేను రేవతి. తప్పిపోయిన ఓ బర్రె తనదంటే తనది అంటూ ఇద్దరు వ్యక్తులు వాదులాడుకున్నారు. వారిద్దరిలో ఎవరు అసలు యజమాని అని కనిపెట్టలేక పంచాయతీ పెద్దలు, పోలీసులు చేతులెత్తేశారు. ఇక లాభం లేదనుకుని బర్రెకే నిర్ణయం వదిలేశారు. ఆ బర్రె అసలు యజమానిని గుర్తించి అతడి ఇంటికి చేరింది. వివరాలలోకి వెళ్తే యూపీలోని ప్రతాప్గఢ్ జిల్లా మహేష్ గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్షరాంపురం గ్రామంలో నందాలాల్ సరోజ్ కు చెందిన బర్రె కొన్ని రోజుల క్రితం తప్పిపోయింది. అది పూరే హరికేశ్ గ్రామానికి చేరింది. ఆ ఊరికి చెందిన హనుమాన్ దాన్ని కట్టేశాడు. నందాలాల్ ఎంత వెతికినా బర్రె ఆచూకీ దొరకలేదు. చివరికి హనుమాన్ వద్ద ఉందని తెలిసి అక్కడికి వెళ్లి అడగ్గా ఆ బర్రె తనదని వాదించాడు. దీంతో నందలాల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి పంచాయతీకి పిలిపించాడు. ఆ బర్రె తనదేనని హనుమాన్, నందలాల్ వాదులాడుకున్నారు. ఏం చేయాలో పాలుపోకపోవడంతో స్టేషన్ ఆఫీసర్ ఓ నిర్ణయానికి వచ్చారు. ఆ బర్రెను రెండు ఊళ్ల మధ్య విడిచిపెట్టి ఆ బర్రె ఏ యజమాని చెంతకు చేరితే వారే అసలైన యజమాని అని స్పష్టం చేశారు. దానికి ఇరు వర్గాలు సమ్మతించాయి. దీంతో ఆ బర్రెను తీసుకొచ్చి రెండు ఊళ్ల మధ్య విడిచిపెట్టగా అది నేరుగా నందాలాల్ ఇంటికి చేరింది. దీంతో హనుమాన్ ను పోలీసులు, గ్రామస్తులు మందలించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.